హలో ఫ్రెండ్స్, నమస్తే. రేపటి నుంచే కొత్త రూల్స్ ఇవన్నీ మారుతాయి. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నెల ఈ రోజుతో అంటే సోమవారంతో ముగుస్తుంది. రేపటి నుంచి అక్టోబర్ ప్రారంభమవుతుంది. అయితే వచ్చే నెల అంటే అక్టోబర్ నుంచి mutual funds, Aadhaar card, T D S, small savings scheme, debit card, credit కార్డులకు సంబంధించిన నియమాల్లో చాలా మార్పులు సంభవిస్తాయి. అవి ఏంటి ఇప్పుడు తెలుసుకుందాం. ఆధార్ నెంబర్కి బదులుగా ఆధార్ ఎన్రోల్మెంట్ ఐడిని వెల్లడించడానికి సంబంధించిన నిబంధనలు నిలిపివేస్తూ కేంద్రం నిర్ణయం తీసుకుంది. ఈ రూల్ అక్టోబర్ ఒకటి నుంచి అమల్లోకి వస్తుంది. కాబట్టి ఎవరైనా ఆదాయ పన్ను రిటర్న్ దాఖలు చేస్తున్నప్పుడు పాన్ కేటాయింపు పత్రాలతో తమ ఆధార్ ఎన్రోల్మెంట్ ఐడిని వెల్లడించాల్సిన అవసరం లేదు. సక్రమంగా లేని పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ అంటే P P F accounts, Sukanya Samriddhi Yojana, post ఆఫీసుల ద్వారా పనిచేసే ఇతర చిన్న పొదుపు పథకాల క్రమబద్ధీకరణ కోసం కొత్త నియమాలు రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఒకటి నుంచి అమల్లోకి వస్తాయి. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగులో ఆదాయ పన్నుకు సంబంధించిన కొన్ని మార్పులను ప్రవేశపెట్టారు. ఇవన్నీ అక్టోబర్ ఒకటి నుంచి అమల్లోకి వస్తాయి. జీవిత బీమా పాలసీ, లాటరీ టిక్కెట్ల విక్రయంపై కమిషన్, కమిషన్ లేదా బ్రోకరేజ్ చెల్లింపులు, హెచ్యుఎఫ్లు చేసే అద్దె చెల్లింపులు వంటి వాటికి సంబంధించిన టీడీఎస్ రేట్లు తగ్గుతాయి. అయితే future and options F and ఓకి వర్తించే securities transactions tax S T T October ఒకటి నుంచి పెరగనుంది. దీంతో పాటు H D F C bank credit card rules, I C I C I bank debit card ఛార్జీలు, మ్యూచువల్ ఫండ్స్ వాటిలో కూడా మార్పులు ఏర్పడతాయి. కాబట్టి రేపటి నుంచి ఏ పని చేసినా.